ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
మధ్యతరగతి కుటుంబాల అవసరాలను, వారి ఆశల్ని ఆసరాగా చేసుకుని కొందరు వ్యక్తులు వారిని మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. చిట్టీల పేరుతో రెగ్యులర్గా ఎక్కడికక్కడ ఇలాంటి నేరాలు జరుగుతూనే ఉన్నాయి. విశాఖలోని పలు స్టేషన్లలో రెగ్యులర్గా ఏదో ఒక కేసు నమోదవుతోంది. ముఖ్యంగా అటు భీమిలి నుండి ఇటు గాజువాక వరకు ఎన్నో కేసులు ఈ ఆర్థిక నేరాల విషయంలోనే నమోదవుతున్నాయి. వైట్ కలర్ నేరాలతో పాటు చిట్టీల పేరుతో ఎంతో మందిని మోసం చేసిన వాళ్ళు విశాఖలో రోజు రోజుకి పెరిగిపోతున్నారు. తాజాగా విశాఖపట్నంలో 30 కోట్లు కలెక్ట్ చేసి ఒక వ్యక్తి పరారైన సంఘటన వెలుగు చూసింది. దీంతో చీటీలు వేసిన బాధితులందరూ కూడా పోలీస్ స్టేషన్కు వెళ్లి లబోదిబో అంటున్నారు. తమకు న్యాయం చేయాలి అని, చిట్టీల పేరుతో కోట్లు కొట్టేసిన వ్యక్తిని పట్టుకోవాలి అని ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు. గతంలో అగ్రిగోల్డ్లో పనిచేసిన వ్యక్తి తమను అన్ని విధాలుగా నమ్మించి కోట్ల రూపాయలు చిట్టీల రూపంలో కట్టించుకున్నాడు అని బాధితులు పోలీసులకు చెబుతున్నారు. తాము వద్దు వద్దు అంటున్నా ఎన్నో రకాలుగా మభ్యపెట్టి చివరకు చిట్టీలు కట్టించుకున్నారు అన్నారు. ఇక పిల్లల విద్యా అవసరాల కోసం, పిల్లల పెళ్లిళ్ల కోసం, అలాగే ఎన్నో ముఖ్యమైన కార్యక్రమాల అవసరాల కోసం తమ జీతంలో, కష్టార్జితంలో ఈ డబ్బులు కట్టాము అని అంటున్నారు. గాజువాక వాంబే కాలనీ ప్రాంతానికి చెందిన మరడన పరశురాం చిట్టీల పేరుతో సుమారు 30 కోట్లతో పరారయ్యాడు అని బాధితులు శుక్రవారం ఉదయం గాజువాక పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళన చేపట్టారు. Vambay colony, Priyadarshini colony, Bapuji colony, Sanjeevagiri colony, Vikas Nagar, Gajuwaka ప్రాంతాలతో పాటు తెలంగాణలో పలు ప్రాంతాలలో పలు చిట్టీలు, రియల్ ఎస్టేట్ పేరుతో వ్యాపారం చేస్తూ ఉంటానని నమ్మబలికాడు. సుమారు 30 కోట్లతో పరారయ్యాడు అని చిట్టీలు వేసిన 200 మంది బాధితులు ఆందోళన చేపట్టారు. నిందితుడు గతంలో అగ్రిగోల్డ్లో పనిచేశాడు అని, ఆ పరిచయాల మీద అందరూ చిట్టీలు కట్టారు అని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు న్యాయం చేయాలి అని పోలీసు అధికారులను కోరుతున్నారు. కాగా పోలీసులు వివరాలు తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ విషయంలో వెనుక ఎలాంటి వారున్నా ఎవరైనా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము అని హామీ ఇచ్చారు.